ధనుస్సు రాశి వారికి నవంబర్ మాసంలో ద్వితీయార్థంలో పదహారవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు ఎలాంటి ఫలితాలు గోచార రీత్యా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ పక్షంలో సూర్య భగవానుడి యొక్క రాశి మార్పు మూలకంగా కొన్ని ఫలితాలలో కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి. అయితే వాటిని అధిగమించడానికి కూడాను బాగా అవకాశాలు ఉన్నాయి. బుధుడు, శుక్రుడు, రాహువు యొక్క అనుకూలత ఉంది ఈ పక్షం లోపల. కనుక ఈ పక్షంలో ముఖ్యంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి. చేయవలసినటువంటి కార్యక్రమాలలో, చేపట్టినటువంటి పనులలో మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మీరు ఈ పక్షం లోపల గురు ప్రీత్యర్థమై, శని ప్రీత్యర్థమై పరిహారాలు చేసుకున్నట్టయితే మీకు చాలా సత్ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ధనుస్సు రాశికి రాశ్యాధిపతి గురువు. అలాంటి గురువు అష్టమ స్థానంలో ఉన్నాడు కనుక ఆ గురుగ్రహం యొక్క అనుకూలత మీకు అవసరము. కనుక సద్గురువులను సందర్శించండి, దత్తాత్రేయ స్వామిని కొలవండి.